Hi friends, welcome to Amaravati muchatlu. Please మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Friends, welcome to Amaravati muchatlu. మనం వచ్చేసి ఈరోజు అమరావతిలో అప్డేటు ఈ కొండవీటి వాగుకు సంబంధించి అప్డేట్ ఇద్దామని చెప్పి అయితే వచ్చామన్నమాట. మనం అయితే ఇప్పుడు కరెక్ట్ లొకేషన్ వచ్చేసి మన ఎస్ఆర్ఎం యూనివర్సిటీ అయితే ఉంది కదా, దాని ఎదురుగా ఉన్న ఈ వాగులకి సంబంధించి పనులు అయితే చేస్తున్నారు. మీకైతే చూపిస్తాను. మన ఛానల్ ఏమైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే అమరావతి ముచ్చట్లని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి. మనం ఇంత కష్టపడి అయితే వీడియో అయితే చేస్తున్నామండి. ప్లీజ్ మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల మనకి మరి మన ఛానల్ ఇంకొంతమందికి సజెషన్ అయితే చూపిస్తుంది. అలానే మీకు ఎదురుగా కనిపిస్తుంది వచ్చేసి అది నీరుకొండ అనమాట. దాని పక్కన కూడా kondaveeti vagu పనులు అయితే మొన్న నాలుగు రోజులు అయితే మనం వీడియో అయితే చూపించాము. ఈ రోజు కూడా అయితే అటు వెళ్ళి మొత్తం కవర్ అయితే చేద్దాము. ఇక్కడైతే మనం వీడియో అయితే చేయలేదన్నమాట. ఇక్కడ ఎలా ఉంది ఏంటన్నది మీకైతే చూపిస్తాను. ప్లీజ్ అండి, ఒక లైక్ అయితే ఇచ్చి వీడియో మొత్తం పూర్తిగా చూడటానికి ట్రై చేయండి. ఇదిగోండి, మనం ఇప్పుడు ఎస్ఆర్ఎం యూనివర్సిటీ అయితే ఉంది కదా, దానికి బ్యాక్ సైడ్ అయితే వచ్చింది ఇది. మనం అంత ముందు నాలుగు రోజుల క్రితం వీడియో పెట్టినప్పుడు మొత్తం అన్నీ ఇక్కడ అన్నీ పెట్టుకున్నారు, ఈ మిషనరీ మొత్తం పెట్టుకున్నారు. అప్పుడైతే పనులు అయితే జరగలేదు ఇంకా. ఈ ఈరోజు వచ్చి చూస్తే మొత్తం మొత్తం తవ్వేశారు ఆల్రెడీ. మీరు చూస్తున్నారు కదా, మీకు అది ఎదురుగా కనిపించేసి నీరుకొండ అనమాట. రెండు రోజుల క్రితం వర్షం పడింది కదా, అంతా బురదగా అయితే ఉంది. మెటీరియల్ మొత్తం అయితే తెచ్చుకున్నారండి. ఇక చూసారు కదా, ఆ చివరి వరకు అయితే మొత్తం ఈ తవ్వేశారు. అక్కడక్కడ కరెంటు పోల్లు కూడా అయితే ఉన్నాయి, దాని వరకు తప్పించేసి వీటి వరకు మొత్తం అయితే తవ్వారు. అలానే మీకు అటు ఎదురు కూడా అయితే తవ్వారండి, అటువైపు కూడా తవ్వుతున్నారు. ఇగో చూశారు కదా, ప్రజెంట్ ఇప్పుడు ఈ ఒక ఎక్సలేటర్ వచ్చేసి జేసీబీ కూడా అటువైపు అయితే వెళ్తుంది. ఇగో చూశారు కదా, ఈ అమరావతిలో ఈ కొండవీటి వాగుకు సంబంధించి పనులు అయితే చాలా స్పీడ్గా అయితే చేస్తున్నారండి. మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూ ఉంటాను. ప్లీజ్ అండి, మీరు ఒక లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. అటు పక్కన జరుగుతున్నాయి, మీకు చూపిస్తాను. ఈ వీడియోలోనే ఈ kondaveeti vagu అలానే పాగ పాలవాగు సంబంధించి వీడియో కూడా అప్లోడ్ అయితే చేస్తాను. అందరూ చాలామంది డేటు టైం కూడా చెప్పమంటున్నారు. ఈరోజు ఎనిమిదో తారీఖు టైం వచ్చేసి తొమ్మిది నలభై ఐదు నిమిషాలు అయితే అవుతుందండి. ఇంకా వర్కర్స్ ఇటువైపు అయితే ఇంకా రాలేదు, కానీ ఇది మొత్తం అయితే చాలా బాగా తవ్వేశారండి ఈ ప్రాంతం మొత్తం. అటు చివర కూడా మొత్తం మిషనరీ అయితే ఉంది, అటు పక్క నుంచి తవ్వుకుంటూ వస్తున్నారు అటు సైడు. అదంతా నీరుకొండ గ్రామం, అంతా బురద బురదగా అయితే ఉంది.
అటుపై అటువైపు పనులు చేస్తున్నారు. మీకు అటువైపు శాఖమూరు వైపు కూడా వెళ్ళి అయితే చూపిస్తాను. ఈ kondaveeti vagu మొత్తం ఇరవై నాలుగు కిలోమీటర్లు. ఈ పనులు అయితే చాలా వేగంగా అయితే చేస్తున్నారండి. ఇక మీరు చూడొచ్చు, ఇక్కడ అడ్డొచ్చిన పిల్లర్ల వరకు ఆపేసి ఇది మొత్తం అయితే తవ్వారు. చూసారు కదా, ఒక ఎనిమిది అడుగులు అయితే వెడల్పు అయితే ఉందండి లోతు, ఎనిమిది అడుగులు లోతు అయితే ఉంది. మన వర్షం పడటం వలన వాటర్ అయితే నిలిచింది, చూస్తున్నారు కదా. ఇక్కడ తవ్వారు చూపించాను కదండి. ఇప్పుడు అటు నుంచి అయితే ఇగో ఇటువైపు అయితే తవ్వుతున్నారు అన్నమాట. ఇగో చూసారు కదా, మొత్తం ఇవన్నీ క్లీన్ అయితే చేసుకొని తవ్వడానికి రెడీ అయితే చేస్తున్నారు. ఇది కాలువ అనమాట. ఇటు నుంచి డైరెక్ట్గా మనకి అటు శాఖమూరు వైపు ఈ ఇది మొత్తం కలిసిద్ది అనమాట. ఈ వాగు మొత్తం, ఈ kondaveeti vagu. ఇగో ఇది మొత్తం కొంచెం తవ్వారు. అలానే అటు పక్కన కూడా సైడ్ మొత్తం తవ్వుతున్నారు చూడండి. ఇంక నేను అటువైపు అయితే వెళ్ళి శాఖమూరు వైపు అలానే అటువైపు చూపిస్తాను ఒకసారి. ఎస్ఆర్ఎం యూనివర్సిటీ ఇది వచ్చి కొత్త బిల్డింగ్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, వర్క్స్ జరుగుతున్నాయి. ఈ ఎస్ఆర్ఎం యూనివర్సిటీ కూడా చూపించమని చెప్పి కామెంట్స్ అయితే చేస్తున్నారు. ఇక అటు లోనకైతే వెళ్ళి చూపిస్తాను. ఇటు కూడా చాలా వరకు అయితే పూర్తి అయితే చేశారండి ఈ వాగు పనులు.
ఇటు వెళ్ళటానికి కూడా బండి వెళ్ళటానికి కూడా రోడ్డు అయితే లేదు, మొత్తం తవ్వేశారనమాట. అంతకుముందు మనం వచ్చినప్పుడు సైడ్ నుంచి అయితే వచ్చాం, ఇప్పుడు చూస్తే ఏమీ లేదు. ఇటు ఇక్కడ తవ్వి తవ్విన వైపు మొత్తం అయితే పంపించేస్తున్నారు. మీకు అటువైపు వేసే వైపు కూడా చూపించాను కదా. ఇదిగో చూడండి, ఈ ప్రాంతం అయితే మొత్తం ఎలా ఉందో. ఇది మొత్తం పది అడుగులు అయితే తవ్వారంట ఇప్పుడు అడిగితే. ఇప్పుడు మనం అటువైపు శాఖమూరు వైపు వెళ్ళటానికి కూడా దారి అయితే లేదు, మళ్ళీ చుట్టూ తిరిగి రావాల్సిందేనండి. మళ్ళీ ఇదంతా చుట్టూ తిరిగేసి అయితే రావాలి. అందుకే ఇంతవరకు అయితే చూపిస్తాను. వీడియో పూర్తిగా చూడటానికి ప్రయత్నించండి, ఎందుకంటే వీడియో లెంత్ లేకుండా ఎనిమిది నిమిషాలు పెట్టినా కానీ రెండు నిమిషాల కంటే ఎక్కువ ఎవరు చూడలేదండి. మేము ఇంత కష్టపడి చేస్తున్నాం కాబట్టి కొంచెం మీ హెల్ప్ అయితే చేయండి. ఇదిగోండి, మొత్తం ఇది పది అడుగుల లోతు అయితే తవ్వారంట. ఇదంతా వర్షపు నీరు. అటువైపు మొత్తం కంప్లీట్ అయితే చేశారంట. ఇప్పుడు ఇటువైపు కొంచెం పెండింగ్ ఉంటే ఇటువైపు చేస్తున్నారు, ఈ నీరుకొండ వైపు.
ఓకే అండి, అటు శాఖమూరు వైపు కూడా వెళ్ళి చూపిస్తాను పనులు జరుగుతున్నాయా లేదా అన్నది. ఇదిగో ఫ్రెండ్స్, మనం వచ్చేసి ఇప్పుడు ఈ శాఖమూరు దగ్గర అయితే ఉన్నాం. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇక్కడ ప్రస్తుతానికైతే ఇక్కడ వర్షం పడడం వల్ల ఇక్కడ పని అయితే ఆగిందంట. ప్రజెంట్ అయితే ఇక్కడ ఇలా ఉందన్నమాట. ఓకే అండి, మరొక amaravati వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఇంతవరకు చూసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ Amaravati ముచ్చట్లని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇదిగోండి, మనం ఇప్పుడు అంతకుముందు అటువైపు మాల్కాపురం వైపు పాలవాగుకు సంబంధించి పనులు అయితే చూపించాం కదా. ఇప్పుడు మనం వచ్చేసి ఇది వెలగపూడి అనమాట. ఈ వెలగపూడిలో కూడా ఎంతవరకు ఈ పనులు జరిగినాయి అన్నదే మీకు చూపిస్తాను. మనం అప్పుడు స్టార్టింగ్లో వచ్చినప్పుడు అటువైపు అయితే ఉన్నారండి. ఇప్పుడు దగ్గర దగ్గర ఒక కిలోమీటర్ యువతల వరకు అయితే వచ్చేసింది. ఇటు కూడా చాలా హడావుడిగా అయితే ఉందండి ఈ పాలవాగు సంబంధించి. ఇదిగోండి చూడండి, ఈ పాలవాగుకు సంబంధించి ఈ వెలగపూడిలో కూడా పనులు అయితే జరుగుతున్నాయి. దీనికి ముందు వచ్చేసి మాల్కాపురం దగ్గర అక్కడ చూపించాం కదా, ఆ బ్రిడ్జికి యువతలు కూడా పనులు అయితే చేశారు. అలానే ఇవ- ఇటు చూసుకుంటే ఈ వెలగపూడిలో కూడా చాలా స్పీడ్గా అయితే జరిగింది. ఇది వచ్చేసి పది అడుగుల పైన అయితే తవ్వుతున్నారండి. ఇది పది అడుగుల పైనే ఉంది. ఇగో చూస్తున్నారు కదా, మొత్తం ఇదంతా లైన్ వారీగా అయితే ఉందండి. అలానే అంతకుముందు మీకు చెప్పాను కదా, ఇటు శ్మశానం అయితే ఉందని చెప్పని. అది అంతకుముందు ఆ చెట్ల వరకు అయితే ఆ, తవ్వారు. ఇప్పుడు చూస్తే ఇది మొత్తం ఇది మొత్తం కవర్ చేశారన్నమాట. ఈ చివరి దాకా అయితే వచ్చేసారు తవ్వుకుంటూ. ఇక చూస్తున్నారు కదా, ఒక లెవెల్గా అయితే చేసుకుంటూ వస్తున్నారు. చూశారు కండి ఆ kondaveeti vagu పనులు, అలానే ఈ వెలగపూడిలోని ఈ పాలవాగు సంబంధించి పనులు అయితే జరుగుతున్నాయి. ఓకే అండి, మరొక అమరావతి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఇంతవరకు చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అమరావతి ముచ్చట్లను సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అయితే చేసి సపోర్ట్ అయితే చేయండి.